శ్రీకాకుళం రూరల్ మండలం సింగపురంలోని మసీదులో ముస్లిం సోదరులు రంజాన్ ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. భక్తి శ్రద్ధలతో రంజాన్ ప్రార్థన చేశారు. ఈ కార్యక్రమానికి శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నెల రోజుల పాటు ఎంతో కఠోర దీక్ష, ఉపవాసాలు చేసి రంజాన్ వేడుకలను జరుపుకోవడం ఎంతో విశేషమని, ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనడం ఆనందంగా ఉందని తెలిపారు. శాంతి, సౌభ్రాతత్వం, ఐకమత్యం, ఒకరికొకరు అనురాగాలు పంచుకోవడం ముస్లిం సోదరులు వారి స్నేహభావం ఎంతో గొప్పదని, ముస్లిం సోదరులు అంటే ఎంతో గౌరవమని అన్నారు. ఈ కార్యక్రమంలో ముస్లిం సోదరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎంతో పవిత్రమైనటువంటి ఈ రంజాన్ మాసం ఈ రోజుతో ముగుస్తున్న సందర్భంగా సోదరులందరికీ, సోదర సోదరీమణులందరికీ కూడా నా యొక్క రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఎంతో పవిత్రమైనటువంటి ఈ మాసంలో రోజంతా ఉపవాసం ఉండి భక్తి శ్రద్ధలతో ఉపవాసాన్ని పాటించి, అలాగే ఆ జకాత్ ఇచ్చి, అలాగే రోజు కూడా ఉపవాసం ఉండి మళ్ళీ నమాజ్ చేస్తూ ఎంతో పవిత్రంగా ఈరోజు ఈ రంజాన్ మాసం చేశారు. అంటే భగవంతుడు 11 నెలలు మన కోసం చూస్తే లాస్ట్ ఈ 12వ నెల మనం భగవంతుడి కోసం అర్పించాలి. అలాగే ఇతర ప్రజల కోసం మనం దాన ధర్మాలు చేయాలి. అలాగే కష్టం అంటే ఏంటో తెలుసుకోవాలి. ఈ కడుపు ఆకలితో ఉంటే ఏంటనేది తెలుస్తుంది. అలాగే ఈ పవిత్ర మాసంలో ఆ నియమాలు పాటిస్తే మనకి చాలా వరకు ఎంతో ఆ జ్ఞానోదయం కలుగుతుందనే ఉద్దేశంతో ఇది ఒక మంచి ఇది. ఖురాన్ చెప్పిన విధంగా సోదరులందరూ కూడా ఎంతో నియమ నిబంధనలతో ఇది పాటిస్తారు. వారందరికి కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు నాకు కూడా ఇక్కడికి పిలిచి నాకు దువా చేసినందుకు అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.